హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఆ రెండు ఇదే కౌమార దశ, ఉద్వేగ వికాసంలో కౌమార దశ, ఆ రెండు వీడియోస్లో అసలు ఒకటే వీడియోలో అయ్యేది ఉందండి. నాకు తెలియకుండానే స్టోరేజ్ అయిపోతుంది. అయినా నేను చాలా మొత్తం వీడియోస్ వాళ్ళకి సగం వీడియోస్ తీసేశాను, అయినా కూడా 50 మినిట్స్ వస్తుంది. సో నాకు తెలియకుండా అందుకే కన్క్లూజన్ లేకుండా అయిపోతుంది. వరి కావాల్సిన అవసరం లేదు, ఈ మూడిట్లలో కంప్లీట్ చేసేస్తాను. కొంచెమే ఉంది, ఒక 2 నిమిషాలదే ఉంది, అదే అక్కడికే ఆగిపోయింది. సో నేను మళ్ళీ అందుకే ఇది చేసేస్తున్నా. ఓకే, అది అక్కడికి, అది అక్కడికి, అది మూడు వీడియోలలో. ఇప్పుడు ఇది పెద్ద, చాలా పెద్ద టాపిక్ కాబట్టి రెండు వీడియోలలో వచ్చేస్తుండే కావచ్చు, కానీ అది ఒకటేసారి నాకు తెలియకుండానే స్టాప్ అయిపోతుంది వీడియో కాబట్టి అలా జరిగిందేమో. మేబీ మళ్ళీ ఇంకా ముందు అలా జరగకుండానైతే చూస్తా. ఒకవేళ జరిగితే దాని కన్క్లూజన్ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా వస్తుంది, మీరేం వరి కావాల్సిన అవసరం లేదు. ఓకే, అందుకే video 1 వికాస దశలు అనగానే video 1, video 2, video 3 చూస్తేనే కంటిన్యూషన్లో ఉంటుంది. అందులో మీకు బుక్లో లేని మ్యాటర్ కూడా నేను వేరే బుక్లో నుంచి చూసి మరీ చేసి రాశాను, మీరు ఒకసారి చూసుకోండి. ఓకే, ఈ కౌమార దశలో ఉంటుంది ఏంటిది, అక్కడి నుంచి కంటిన్యూషన్ రెండో వీడియో నుంచి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఆల్రెడీ ఒక వీడియో, 2 వీడియోలు అయిపోయాయండి, ఇది మూడో వీడియో. ఉద్వేగ వికాసంలో కౌమార దశ, అన్ని సాంఘిక వికాసం అయిపోయింది, అన్ని వికాసాలు అయిపోయినాయి, ఇది లాస్ట్ ఉద్వేగ వికాసం, ఒకసారి చూడండి. సో అందులో ఉద్వేగంలో ఏముంటాయి? భయం, కోపం, అసూయ, వ్యాకులత. దీని యొక్క పరిశోధకుడు లోటస్, రికెట్స్, సివెల్, కెనన్. ఇలా కూడా వచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ క్వశ్చన్ చూపిస్తే మీకు అక్కడ ఎట్లా చదువుకోవాలని అర్థమవుతుంది. ఊపిరి బిగిపట్టే ఉద్వేగం దేనికి సంబంధించిందని ఇస్తాడు. ఇది టెట్టుది. ఊపిరి బిగిపట్టే ఉద్వేగం దేనికి, అన్నీ కరెక్టే అనిపిస్తుంది. అట్లా అసూయ దాంట్లో కూడా ఊపిరి బిగిపట్టే అనిపిస్తుంది, వ్యాకులత కూడా అనిపిస్తుంది, కోపంలో కూడా అనిపిస్తుంది, మరి భయంలో కూడా అనిపిస్తుంది. కానీ ఆన్సర్ మాత్రం ఇక్కడ, అందుకే చదవాలి. ఓకే, భయం, భయం అండి, ఉద్వేగం భయం. పరిశోధకుడు లోటస్. లోటస్ అంటే ఎట్లా చెప్పాలంటే ఇక బిఎల్, బిఎల్ అని గుర్తుపెట్టుకోవాలి, బాలు అని గుర్తుపెట్టుకోవాలి. లేదు అంటే మీ భార్యను భయపట్టించిర్రు అనుకోరి, దేనితోటన్నా చెంబు తీసుకొని కొడుతుంది, లోట తీసుకొని. ఎవరిని ఉద్దేశించి కాదు, భార్య అంటే జర గుర్తుంటుందని. భార్యను భయపెట్టిస్తే ఆయనతో చెంబు లోట తీసుకొని కొడుతుంది. లోట అంటే ఏంటిది? చెంబు, చెంబు తీసుకొని కొడుతుందని గుర్తుపెట్టుకోరి. భయము లోటస్, భయపెట్టిస్తే చెంబు తీసుకొని కొడుతుంది. ఇంకోటి భార్యను కోపం చేసిర్రు అనుకోరి, కోప్పడ్డారు అనుకోరి, వికెట్లు వికెట్లు తీస్తుంది. రికెట్స్ వికెట్ ఎవరిని ఉద్దేశించుడు కాదు, దయచేసి జోక్గా, ఇది బోర్ వచ్చేది కాబట్టి జోక్గా చెప్తాను. భయపెడితే ఏం చేస్తుంది? చేతిలో శంభు పట్టుకుంటే శంభు లోటా తీసుకొని కొడుతుంది. కోపడ్డారు అనుకోండి, కోపం చేసిర్రు అనుకోండి ఆమెను, వికెట్స్ తీస్తుంది. రికెట్స్, కోపం రికెట్స్, కోపం రికెట్స్. ఆమె మీద అసూయ పడ్డారు అనుకోండి, సీల్ చేసేస్తుంది నోరును. <laughs> సీల్, సివెల్, సివెల్. ఓకే, ఎవరిని ఉద్దేశించి కాదు, మళ్ళీ వేరే కామెంట్లు పెట్టద్దు, ఓకేనా? జస్ట్ అసూయ పడ్డరు అనుకోండి ఆమె మీద, సీల్ చేసేస్తుంది, సీవిల్. వ్యాకులత, వ్యాకులత అంటే ఏంటిది అసలు? జరగబోయే దాని గురించి భయపడడం. ఆమె ఏదో షాపింగ్ చేస్తుంది అని మీరు భయపడ్డారు అనుకోండి, జరగబోయే దాని గురించి. వ్యాకులత అంటే జరగబోయే దాని గురించి ఊహించి భయపడడం. ఏం చేస్తుంది మరి? కెనాల్ వేసేస్తుంది. కెనాల్ <laughs> కెనాల్ కెనాల్ వేసేస్తుంది. ఏం చేస్తుంది? భయపడ్డదనుకో లోటా తీసుకొని కొడుతుంది. కోపం వచ్చిందనుకోండి వికెట్లు తీస్తుంది. అసూయ పడ్డదనుకోండి, అసూయ పడితే ఏమవుతుంది? సీల్ చేసేస్తుంది. వ్యాకులత వచ్చింది అనుకోండి కెనాల్ వేసేస్తుంది మరి. ఓకే, అట్లా కాకపోతే బిఎల్, విఆర్, ఏసీ, వికే. ఇగో లేకపోతే బాల, బాల కృష్ణ ఏసీలు వేసుకుంటాడు, ఏసీ వేసుకుంటాడు. బాలకృష్ణ, బాలకృష్ణ ఏసీ వాడుకుంటాడు లేదా వేసుకుంటాడు. ఏసీ వేసుకుంటాడు, వాడుకుంటాడు. ఓకే, బాలకృష్ణ ఏసీ వేసుకుంటాడు ఒకటి వచ్చు, వాడుకుంటాడు, వాడుకుంటాడు. ఏసీ ఎవరు? మన బాలకృష్ణ, బాలయ్య. ఓకే, ఇప్పుడు భయం లోటస్, దీనికి కారణం ఏంటంటే పెద్ద శబ్దాలు, అపరిచిత వ్యక్తుల, జంతువులు. భయం ఎందుకు వస్తుంది అంటే, ఉద్వేగంలో భయం ఎందుకు వస్తుంది అంటే పెద్ద శబ్దాలతో వస్తుంది, అపరిచిత వ్యక్తులతో వస్తుంది, జంతువులను చూస్తే వస్తుంది. దానికి ప్రతిస్పందన ఏంటంటే ఏడవటం, పారిపోవటం, ఊపిరి బిగపట్టడం. ఇగో చూసిరా, ఊపిరి బిగపట్టడం ఇక్కడ టెట్టుకు వచ్చింది. ఇక్కడ ఊపిరి బిగపట్టడం ఎందులో ఉంది? భయంలో ఉంది. ఊపిరి బిగపట్టడం, ఉద్వేగ ప్రతిస్పందన. ఇందులో పెద్ద శబ్దాలు గుర్తుపెట్టుకొని, లోటాతోటి కొడితే ఏమవుతుంది? పెద్ద శబ్దాలు వస్తాయి. ఎవరన్నా వచ్చినా కూడా పారిపోతారు, అపరిచిత వ్యక్తులు కూడా పారిపోతారు పెద్ద శబ్దాలకు. ఏమైనా వచ్చినా జంతువులు పారిపోతాయి పెద్ద శబ్దాలకు.
సెకండ్ కోపం. కోపం వస్తే ఏం చేస్తుంది? వికెట్స్ తీస్తుంది. తర్వాత ఇది కారణం ఏంటంటే అడిగినది ఇవ్వకపోవడం, ఇష్టమైన పని చెయ్యనీయకపోవడం. పిల్లల్లో అడిగినది ఇవ్వకపోవడం, ఇష్టమైన పనిని చెయ్యనీయకపోవడం వల్ల కోపం వస్తుంది, అంతే కదా. భార్య అయినా అంతే, అడిగింది ఇవ్వాలి మీరు, లేదంటే కథమే, వికెట్లు తీస్తారు. మరి ఇష్టమైన పని చేయనీయాలి, లేకపోతే వికెట్లు తీస్తారని గుర్తుపెట్టుకోవాలి. సో దీనికి ఏంటంటే ఉద్వేగ ప్రతిస్పందన, పెద్దగా అరవడం, కింద పడి బొర్లడం, వస్తువులను విసిరి వేయటం. సుశీల ఇక పెద్దగా బొర్లుతారు అంతే కదా, బొర్లుతారో తెలియదు కానీ పెద్దగా మాత్రం అరుస్తారు. ఓకే, వస్తువులను విసిరివేయటం ఎందులో? కోపంలో విసిరివేస్తాం. ఓకే, కోపంలో విసిరివేస్తాం, గుర్తుపెట్టుకోండి. అసూయ. అసూయ అంటే కారణము పక్షపాత వైఖరి, ఇతరులతో పోల్చడం, సహోదర స్పర్ధ, తల్లి అక్కనో తమ్ముణ్ణో ప్రేమిస్తే. సో అసూయ ఎప్పుడు వస్తుందంటే నేను ఇక్కడ చెప్పాను చూడండి, ఇక్కడ ఎప్పుడు వస్తుంది అంటే పిల్లలు, ఒక పిల్లవాడు పుట్టగానే ఇంకో పిల్లవాడిని పక్షపాత వైఖరి, ఏదో నాకంటే వాడిని బాగా చూస్తున్నారన్నట్టే అసూయ. ఎవరికి అసూయ వస్తుంది? ఆ పిల్లవాడికి వీడికి అసూయ. అందుకే పెద్దవాళ్ళు చాలా జాగ్రత్తగా పిల్లల్ని పెంచాలి. పిల్లల్ని పెంచడం అనేది ఆషామాషి కాదు. ఇవాళ రేపు ఆషామాషి అవుతుంది. ఏదో పొద్దుగాల పోయి పొద్దుకొత్తాను అని ఓ ఇంత వాళ్ళకి పాస్తా పీస్తా అన్నీ కూర్చుండబెట్టి వేసి పెడుతురు, అట్లా కాదు. ఓకేనా? అంటే తల్లి అక్కనో తమ్మున్నో ప్రేమిస్తే అందులోనే పక్షపాతం వైఖరి చూస్తుంది అన్నట్టు. అసూయ ఎందుకు వస్తుందమ్మా? పక్షపాత వైఖరి, ఇతరులతో పోల్చడం. పోల్చొద్దబ్బా ఇది కూడా. ఊకే వాడు ఎంత మంచిగా ఉన్నాడు చూడు, వీడు ఎంత మంచిగా ఉన్నాడు చూడు, వాడు స్కూల్ పోతాడు చూడు, వాడు ఎంత మంచిగా ఉన్నాడు, వీడు ఎంత మంచిగా ఉన్నాడు ఉంటే అంతగా ఏమంటారు ఉంటే ఇక అట్లా. సహోదర స్పర్ధత ఇదే చిన్నపిల్లలు కానీ నాకంటే ఎక్కువ చూస్తున్నారండి. ఓకే, అంతే కదా, అసూయ పడదా? మేడం కూడా అసూయ పెడితే వేరే వాళ్ళు కానీ మేడం మంచిగా ఉంది అని అంటే ఎంత కోపం అవుతుంది, అంతే కదా. సీల్ చేసేస్తుంది మరి. ఇదేంటిది ప్రతిస్పందన అంటే ద్వేషం, చాడీలు చెప్పడం. మీరు అసహ్యపడ్డట్టు చేయొద్దు, వేరేళ్ళతోటి పోల్చొద్దు, మీ భార్యను వేరేళ్ళతోటి పోల్చొద్దు. పోల్చితే ఆయన ద్వేషం షాడీలు చెప్తుంది, మరి మీ మీద అన్ని షాడీలు చెప్తుంది. <laughs> ప్లీజ్ అందరూ పాజిటివ్గానే తీసుకోవాలి, ఓకేనా? గుర్తుంటుందేమోనని. వ్యాకులత. వ్యాకులత అంటే ఇక్కడ కారణం ఏంటంటే జరగబోయే దానిని గురించి ఊహించడం, భయపడడం. జరగబోయే దాని గురించి ఫస్టే ఊహించి కుంటనానికి లోన్ తీస్తుంది, ఇదే ఊహించడం, భయపడడం. ఓకే, మరి దానికి కారణం దానికి ఉద్వేగం ఏంటిదంటే ప్రతిస్పందన ఏంటంటే చెమటలు పట్టడం, కాళ్ళు చేతులు వణుకుట, మాటలు తడబడడం. ఏం కదా, మీరు జరగబోయే పని గురించి, ఆమె షాపింగ్ గురించి, మీరు ఆమె చేయబోయే షాపింగ్ గురించి మీరు భయపడ్డారో మీకు ఏమవుతుంది? ఫస్టే షాపింగ్ అనగానే ఏమొస్తుంది? చెమటలు పడతాయి ఫస్ట్, కాళ్ళు చేతులు వణుకుతాయి, మాటలు తడబడయా షాపింగ్ అనగానే. ఓకేనా, గుర్తుపెట్టుకో. లేకపోతే అట్లా షాపింగ్ చేపించకపోతే కెనాల్ వేసేస్తుంది, కెనాల్ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఎవరిని ఉద్దేశించి కాదు, తొందరగా అయిపోతుంది. వివిధ దశలు వికాసాలు ఇప్పుడు అన్నీ కలిపి ఇక చూడండి. శారీరక, మానసిక, సాంఘిక, నైతిక ఉద్వేగాలు. ఇప్పటిదాకా మనం వేసింది ఏంది? ఉద్వేగాలు. ఉద్వేగ వికాసంలో ఎట్లుంటాయి, సాంఘిక వికాసంలో ఎట్లుంటాయి అన్నీ విన్నాం కదా. ఇప్పుడు అన్నీ కలిపి శారీరక, మానసిక, సాంఘిక, నైతిక ఉద్వేగ ఇవన్నీ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకోవాలి, బోలెడు ఉన్నాయి. ఇది మళ్ళీ రివిజన్ అవుతుంది. ఇది శైశవ దశ అనగానే ఏంది? షై, ఇంట్లో షై 2 వారాల నుంచి 2 సంవత్సరాల వరకు అందరికీ తెలిసేది. ఓకే, షై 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 ష షై ష 2 అక్షరాలు, రెండు రెండు అక్షరాల ప్రేమ, రెండు కణాల ప్రేమ అంటాం కదా, ఇవి రెండు అవి రెండు. ఓకే, పెరుగుదల అత్యంత వేగంగా జరుగును. శైశవ దశలో వేగంగా జరుగుతుంది. కౌమార దశలో ఎట్లా జరుగుతుంది? ఎక్కువగా జరుగుతుంది. శైశవ దశలో వేగంగా పెరుగుతుంది, కౌమార దశలో ఎక్కువ జరుగుతుంది. ఆడనే ఆడనే అయిపోతుంది. అత్యంత ఎక్కువగా జరిగే దశ కౌమార దశ, 6 వరకు ఆగిపోతుంది. చలన కేశలాలు ప్రారంభమైన దశ అంతే కదా. జ్ఞానేంద్రియ వికాసం ఎక్కువ, ఎక్కువ రోగాలు వచ్చే దశ శైశవ దశ, రోగాల దశ కదా. జీవితానికి పునాది దశ. ఇవన్నీ ఇవ్వచ్చు, ఏది ఇచ్చినా చూడండి. శైశవ దశ పాలదంతాలు ఏర్పడే దశ 16 శైశవ దశ. ఇంద్రియ చాలక దశ, ముద్దు గొలిపే దశ, వస్తు స్థిరత్వ భావం ఏర్పడుతుంది. అంతర్దృష్టి ఏర్పడే దశ, అంతర్దృష్టి మెరుపు లాంటి ఆలోచన, చింపాంజీ సుల్తానా. ఓకే, అంతర్దృష్టి ఏర్పడే దశ. భాష వికాసానికి ప్రారంభం, భాష వికాసానికి ప్రారంభం. తులాత్మక ఉద్వేగాలు మార్పు చెందును. ఉద్వేగాలు ఐక్యత, ఏకాంతర క్రీడ ఇంపార్టెంట్, ఏకాంతర క్రీడ. సాంఘిక వికాసానికి పునాది దశ, సాంఘిక వికాసానికి పునాది దశ. రెండవది. ఓకే, ఇవన్నీ మళ్ళీ గుర్తుపెట్టుకుంటారా? అన్నిట్లలో వచ్చినాయి ఇప్పుడు. సాంఘిక, మానసిక, నైతిక. ఓకే, పెరుగుదలలో అత్యంత వేగంగా జరిగేది శైశవ దశ, చలన కేశలాలు ప్రారంభమయ్యే దశ, జ్ఞానేంద్రియ వికాసం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ రోగాలు వచ్చే దశ, జీవితానికి పునాది దశ, పాలదంతాలు ఏర్పడే దశ, ఇంద్రియ చాలక దశ, ముద్దులు గొలిపే దశ, వస్తు స్థిరత్వ భావం ఏర్పడుతుంది. ఓహో, అది అక్కడనే ఉంటుంది, ఎటు పోదని.
అంతర్దృష్టి ఏర్పడే భాష వికాసానికి ప్రారంభం అంతే కదా, అప్పటి నుండి స్టార్ట్ అవుతుంది కదా. తులనాత్మక ఉద్వేగాలు మార్పు చెందును. ఉద్వేగాలు అపరిపక్వతన, అపరిపక్యత కావచ్చు. ఏకాంతర క్రీడా దశ, సాంఘిక వికాసానికి పునాది దశ. ఓకే, సాంఘిక వికాసానికి పునాది దశ. పూర్వ బాల్య దశ. ఓకే, పూర్వ బాల్య దశ నేనేం చెప్పినా నేను సాంఘిక, శారీరక, మానసిక, సాంఘిక, నైతిక విలువలతో పూర్వ బాల్య దశ అనగానే ఫస్ట్ పూర్వ పా మీద ఉంది కాబట్టి పూర్వ ముఠా దశ. ఓకే, ఫస్ట్ పూర్వ ముఠా దశ, తర్వాత ప్రశ్నించే దశ పా, తర్వాత ప్రమాద వయస్సుల దశ. ఓకే, ప్రమాదాల వయస్సు. తర్వాత పూర్వీకులు చాలా అన్వేషిస్తారు కాబట్టి పూర్వం అన్వేషణ దశ. ఆత్మభావన ప్రారంభం కాబట్టి పూర్వకాలంలో ఆత్మల గురించి బాగా నమ్ముతుండే కాబట్టి పూర్వ ఆత్మ భావన దశ. తప్పకుండా గుర్తుంటాయి మీకు ఇవన్నీ. పూర్వకాలం చాలామంది వాగుతుండే వాళ్ళు కాబట్టి వాగుడుకాయ దశ. అనుకరణ దశ. పూర్వకాలము చాలామంది అనుకరిస్తుండే, అందుకే ఒకరిని చూసి ఒకరు అనుకరిస్తుండే కాబట్టి అనుకరణ దశ. లింగపరమైన ఉద్వేగాల తేడాలు. ఓకే, పూర్వకాలంలో మంచిగా ఆడోళ్ళకు ఆడోళ్ళు, మొగోళ్ళకు మొగోళ్ళు అని అనుకుంటుండే. ఇప్పుడేమో అందరు ఒకటైనట్టు ఎత్తుర్రు. ఎక్కువ హఠం చేసే వయస్సు. చలనాత్మక కౌశల్యాలు దశ. అంటే చలనాత్మకంగా చాలా మంచిగా ఉండే పూర్వకాలంలో. ఇప్పుడే కూసున్న జగాలకెళ్ళి లేస్తలేరు ఆ ఫోన్ చూసుకుంటా 2 గంటలు 3 గంటలు, ఇంకేం పని లేకపోతే 5-6 గంటలు కూడా ఎవరైనా పిలిచినా కొద్దిగా. ఓకే, అట్లా. ఓకే, సమస్యాత్మక దశ. శాశ్వత దంతాల దశ. పూర్వకాలంలో మంచిగా ఉండే దంతాలు మంచిగా. మా నానమ్మ 105 సంవత్సరాల వరకు బ్రతికిందండి మా నానమ్మ. లాస్ట్కు కూడా మా నానమ్మ ఒక 10 డేస్ అయిపోతుంది చనిపోతుంది అన్నప్పుడు కూడా కొర్రమీన, కొర్రమట్ట, కొర్రమీన, కొర్రమట్ట అదొకటే ఫిష్ తింటాం మేము. ఆ ఫిష్ ఫేస్ ఉంటుంది చూడండి, ఆ ఫేసు జొన్న రొట్టె, ఆ సర్ఫేసి మంచి గడుగుతే ఎంత నీట్గా అవుతుందో అట్లా తింటుండే. అంటే పూర్వకాలం శాశ్వత దంతాలు ఆమె గట్లుండే, అట్లా గుర్తుపెట్టుకొని శాశ్వత దంతాలు రావడం ప్రారంభం. శాశ్వత దంతాలు రావడం ప్రారంభం, ఆడ ప్రారంభమైతే అట్లుంటుండే. అందుకే వాగుతుండే బాగా. పూర్వకాలం చాలామంది వాగుతుండే వాళ్ళు. సమస్యాత్మక దశ. ఓకే, అన్వేషిస్తుండే వాళ్ళు ఎక్కడ ఏం జరుగుతుంది, ఏంటుంది. లింగపరమైన ఉద్వేగాల తేడాలు. ఓకే ఓకే, పూర్వ ముఠా దశ, ఇది ఇంపార్టెంట్. పూర్వ ముఠా దశ పూర్వ బాల్య దశలో ఉంది. ఉత్తర బాల్య దశలో కేవలం ముఠా దశ. ముఠా దశ అని రాగానే ఉత్తర బాల్యంలో పెట్టాలి. పూర్వ ముఠా దశ అని అంటేనే పూర్వ బాల్య దశలో. ఎన్నిసార్లు చెప్తున్నా నేను, 100 సార్లు చెప్తాను. ఓకే, వచ్చిందబ్బా ఉత్తర బాల్య దశ. శాశ్వత దంతాలు ప్రారంభం ఏంలా పూర్వ బాల్య దశలో. శాశ్వత దంతాలు పూర్తిగా ఏర్పడతాయి అబ్బాయి ఇక ఈడ ఉత్తర బాల్య దశలో. ఎందుకంటే ఉత్తరాలు రాస్తాడు. ఎందుకు ఉత్తరాలు రాస్తాడు? స్కూల్ పోతుడు కాబట్టి, ప్రాథమిక పాఠశాలది కాబట్టి స్కూల్ పోతుండు కాబట్టి ఉత్తరాలు రాస్తుండు కాబట్టి శాశ్వత దంతాలు వీనికి ఏర్పడతాయి. సూక్ష్మ నైపుణ్యాలు, స్థూల నైపుణ్యాలు చెప్పిన కదా. సూక్ష్మ అంటే చిన్న పనులు, స్థూల అంటే పెద్ద పనులు చేసుకో, మొత్తం చేత్తో చేసే పనులు. పెరుగుదల అత్యంత నెమ్మదిగా అవుతుంది అబ్బాయి ఈడ. ఇక ఈడ ఉత్తరాలు రాస్తాడు కాబట్టి ఉత్తరాన ఊర్వశి అనుకుంటా ఒకదానే కూర్చుంటాడు అన్నట్టు, నెమ్మదిగా పెరుగుతుంది. పాఠశాల దశ ఇది ఇంపార్టెంట్. ముఠా దశ ఎంత బాగుంది. సోమరి వయస్సు, ఈయన సోమరితనం నెమ్మదిగా పెరుగుతాడు కాబట్టి సోమరి ముఖం అని నెమ్మదిగా పెరుగుతుడు, పెరుగుడు కూడా నెమ్మదిగానే పాడింది కాబట్టి ఈ సోమరితనం బాగున్నది ఉత్తరంలో. ఉత్తరాలు రాస్తాడు కాబట్టి ఒకవేళ కూర్చుని కూర్చుంటాడు, ఉత్తరాలు రాస్తాడు కాబట్టి సోమరిపోతోలే తయారైండని కొట్టుకోండి. ఊహాత్మకతలు చెప్పే దశ. ఇక ఉత్తరాలే రాస్తున్నప్పుడు ఏం రాస్తాడు? ఊహకందని ఉత్తరాలు రాస్తాడు, ఊహాత్మక కథలు. అరే మంచిగా వచ్చింది అబ్బా, ఇప్పుడే క్రియేట్ చేసుకున్న. ఉత్తర బాల్య దశ ఉంది కాబట్టి ఆయన ఉత్తరాలు రాస్తాడని చెప్పిన కదని, ఉత్తరాలు రాస్తే స్కూల్కి పోయే టైంలో ఉత్తరాలు రాస్తారు కాబట్టి, అంటే రాయే టైంలోనే ఉత్తరాలు రాస్తారు కాబట్టి ఉత్తర బాల్య దశ అన్నాం కదా. ఆ ఉత్తర బాల్య దశలో సోమరి వయసు ఎందుకు వస్తుంది అని అంటే కూర్చొని కూర్చొని సోమరి, ఈ పెరుగుదల నెమ్మదిగా ఉంటుంది కాబట్టి కూర్చుంటాడు. కూర్చుంటే ఇక సోమరితనం బాగా వచ్చింది కాబట్టి ఊహాత్మక కథలు చెప్పే దశ. ఎట్లా చెప్తాడు మరి? ఇక ఉత్తరాలు రాస్తాడు కాబట్టి ఊహాత్మక కథలు చెప్తాడు. అదట్లా అదట్లా అమూర్తంగా కూడా, ఓకే, తెలియకుండా. అంతరాత్మ అభివృద్ధి చెందును. అబ్బా ఆత్మ, అరే గిట్లా గట్లా అనుకొని తన ఆత్మ కోసం అంతరాత్మ అందరితోటి అబద్ధం చెప్పు కానీ అంతరాత్మకు అబ్బా కరెక్ట్గా చెప్పు అని అంటారు కదా. ఆట వయస్సు, ఉద్వేగ స్వీయ అదుపులో ఉండే దశ. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఉత్తరాలు రాస్తాడు కాబట్టి మెచ్యూరిటీ బాగుంటుంది, మెచ్యూరిటీ బాగుంటుంది కౌమార దశ కంటే ముందు. ఈడ కౌమార దశలో అన్నీ కోల్పోతాడు కదా, ఈడనైతే మస్తు ఉంటుంది. ఎందుకంటే ముఠా ముఠా ఉంటుంది కాబట్టి ఆ ముఠాలో ఆడడానికి అన్నీ సాక్రిఫైస్ చేస్తారంట పిల్లలు. లేకపోతే ఈ ముఠాలకెళ్ళి నేను తీసేస్తాననే ఆత్మభావన ఉంటుంది వాళ్ళకు, అంతరాత్మ భావన అభివృద్ధి చెందుతుంది కాబట్టి నేను ఇలా ఏడైనా ఏషాలు వేసినా అనుకో, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నాకు ఈ మూటలకి వెళ్ళి తీసేస్తే ఆయనతో నేను ఈ ఎంజాయ్మెంట్ పోతుంది అనే ఆత్మభావన ఉంటుంది. ఊహాత్మక తెలుస్తుంది, ఆహా గిల్లు వేస్తే గిట్ల వేస్తాడు ఊహిస్తాడు అన్నట్టు. తర్వాత ఉద్వేగ కెథారెన్స్, ఇది ఇంపార్టెంట్. ఓకే, నియంత్రణలో ఉద్వేగాలు, నియంత్రణలో ఉద్వేగాలు, ఉద్వేగాలు ఎంత కంట్రోల్లో పెట్టుకుంటారు. ఇవి వచ్చిందబ్బా కౌమార దశ. కౌమార దశ అతివ్యాప్త దశ, ఓవర్లాపింగ్, ఓవర్లాపింగ్ దశ, దీన్ని ఎవరు ఆపరిగా. పునరుత్పాదక దశ, ఓకే, తెలిసింది అందరికీ. ఇది ద్వితీయ లైంగిక లక్షణాలు అభివృద్ధి. పెరుగుదల ధారా దశ, పెరుగుదల అత్యంత ఎక్కువగా జరుగు దశ అబ్బా కౌమార దశలో. అక్కడ ఏమన్నాం నేను?
వేగంగా వేగంగా శైశవ దశల ఇక్కడ ఎక్కువగా పెరుగుదల గరిష్ట స్థాయికి చేరుతోంది. కిషోర ప్రాయదశ, కిషోర కౌమర దశ అంతే. కిషోర అనగానే టక్కన బల్లగుద్ది రాయాలి. కిషోర కౌమర దశ, కీ కా కీ కా. ఓకే, కిషోర అంటే ఏంటిది? సింహం. సింహం యవ్వనంలో ఎంత శక్తి ఉంటుందో అంత శక్తి ఉంటుందని కిషోర ప్రాయదశ అంటారు. పగటి కలలు కంటారు. ఇంకేం చేస్తారు? పగటి కలలు అంటారు. కౌమర దశలో ఇంకేం చేస్తారు? పగటి కలలు కంటారు, స్వైరకల్పన చేస్తారు. ఇవన్నీ రక్షక తంత్రాలలో ఉన్నది. సందిగ్ధత దశ, ఎలా ప్రవర్తించాలో తెలియదు. అంటే చిన్నపిల్లలాగా ప్రవర్తించాలా, పెద్దలలాగా ప్రవర్తించాలా, ఎట్లా చేయాలో తెలియదు. నిలకడ లేని వయస్సు. నిలకడగా ఒక్కజాల ఉంటా, ఒక్కజాల కూర్చుంటారా, ఒక్కజాల లేస్తారా? మనసు ఒక్కజాల లేదు, నా మనసు మనసులా లేదు అన్నట్టు గ్యాంగ్స్ ఏర్పడును. పూర్వ బాల్య దశలో పూర్వ ముఠా దశ, ఉత్తర బాల్య దశలో ముఠా దశ, మరి కౌమర దశలో గ్యాంగ్. ఆ ముఠాలని ఇంగ్లీష్లో గ్యాంగ్ లీడర్. హార్మోన్లు ఎక్కువగా ఉండే దశ. నాయక ఆరాధన దశ, వ్యక్తి పూజ దశ. హీరో హీరోలు పట్టుకొని నాయకుడు మా నాయకుడు అనే ఈయన ఆరాధన చేస్తాడు, వ్యక్తి పూజన చేస్తాడు, ఫోటోలు పెడతారు, పాలాభిషేకం చేస్తారు. అమూర్త ప్రచాలక దశ, సమస్యలు పరిష్కరించడం, అలంకరణకు ప్రాధాన్యత. పిల్లలు అలంకరణ చేసుకుంటే మీరు అలా చెడగొట్టు పనులు చేయకుర్రి. కానీ ఏది మంచిదా ఏది చెడ్డదా, ఎట్లాంటి డ్రెస్ వేసుకోవాలి, ఈ రోజున్న పరిస్థితులు ఏంటి, అలాంటి పిల్లలకు మీరే ఇవ్వాలి. మోడ్రన్ అనేది వేరు, సంస్కృతి అనేది వేరు, సంస్కారం అనేది వేరు. మనం చూస్తున్న చూపే ఎదుటి వాళ్ళు కూడా చూస్తారనేది మర్చిపోవద్దు. మనకు కనిపించేదే ఎదుటి వాళ్ళకి కనిపిస్తుందని చూడదు. నాకు తెలిసిన మట్టుకు నేను నిజంగా నేను చెప్తున్నాను ఇక్కడ, మీరు తప్పుగా అనుకున్నా పర్లేదు. అబ్బా పవర్ పోయిందండి, కరెంట్ పోయింది చూసిరా. ఇంకా మళ్ళీ ఈ వీడియో ఇక్కడ వరకు వస్తుంది. <laughs> ఒక్క నిమిషము.